దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినం లాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యం విన్నవారు అనేక మంది మీరు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరము చివరి నెలలో మనం వెళ్తూ ఉన్నాము. మరి ఒక వన్ డే ఆగిపోతే కనుక నెక్స్ట్ డిసెంబర్ వస్తూ ఉంటుంది. కాబట్టి చివరి నెల దాకా మనం వచ్చేసామండి. కాబట్టి మనము దేవుడు చేసినటువంటి మేలులు ఏవైతే ఈ సంవత్సరం అంతా ఉన్నాయో అవన్నీ జ్ఞాపకం చేసుకొని మనం ఆయనకి స్తుతులు స్తోత్రాలు మనం చెల్లిస్తూ ఉండాలి. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కీర్తనలు 84వ అధ్యాయము 11వ వచనం మనం చదువుకుందాం. కీర్తనలు 84వ అధ్యాయము 11వ వచనం చివరిలో మనం చూస్తే, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అంటున్నాడు. చూడండి దేవుని యొక్క వాక్యము, యథార్థముగా ఎవరైతే కనుక ప్రవర్తిస్తారో వారికి దేవుడు ఏ మేలు కూడా చేయకుండా మానడంటండి. యథార్థత అంటే ఏంటి? నీతిగా, న్యాయంగా, పవిత్రులుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండాలి. ఒక చెట్టుకి అది నీరు లేకపోతే కనుక ఏ విధంగా అయితే ఉంటుందో, ఎండిపోయిద్దో, అలాగే ఒక క్రైస్తవునికి, దేవుడు నమ్ముకున్న వాడికి యథార్థత అది లేకపోతే కనుక అతని యొక్క జీవితం వ్యర్థమే. రెండవ దినవృత్తాంతం గ్రంథంలో ఉంటుంది ఒక మాట అంటూ ఉంటాడు దేవుడు, దేవుని యొక్క కనుదృష్టి యథార్థవంతుల మీద ఉన్నదంట. ఆ లోకమంతటా ఎతుకుతున్నాడు దేవుడు, యథార్థులు ఎవరున్నారా, ఎవరు కనపడతారా అని చెప్పేసి యథార్థవంతుల కోసం దేవుడు ఎతుకుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఏమండి ఈ లోకంలో యథార్థంగా మనం జీవించాలి. ఈ యొక్క లోకం నుండే శ్రమలు, ఇబ్బందుల వలన మనలో యథార్థత తగ్గిపోయిద్దేమో, అది మనం పరీక్షించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు కూడా. యోసేపు విషయంలో మనం చూస్తే ఎంత యథార్థముగా ఉన్నాడండి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎంత వేదన, జీవితం ఆఖరికి మరణం దాకా వెళ్ళినా కానీ ఎలా ఉన్నాడు ఆయన? యథార్థతను ఆయన విడిచిపెట్టలేదు. యోబు కూడా అంతేనండి, చివరి వరకు కూడా అతని యొక్క యథార్థతను విడిచిపెట్టలేదు. ఆ విధంగా మనము ఈ లోకంలో జీవిస్తూ ఉండాలి. మన జీవితాల్లో కూడా ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి కదండి, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని చూసి మన హృదయం ఏమైపోతూ ఉంటుందంటే అది కృంగిపోతూ ఉంటుంది, మెత్తబడిపోతూ ఉంటుంది, ఏమండి, సన్నగిలిపోతూ ఉంటుంది. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, మనం పైకి లేవాలి దేవునిలో. మనం ఎందుకు కింద పడతామో ఏమంటే, ఎందుకు మనం కింద పడతామంటే కనుక మరలా మనం దాని నుంచి నేర్చుకొని మరలా మనం పైకి లేవటం కోసం మనం కింద పడతాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మీరు లోపల ఒకటి ఉంచుకొని బయట ఇంకొకటిలా మీరు మాట్లాడకూడదు. దేవుడి దగ్గర, మనుషుల దగ్గర నువ్వు ఎలా ఉన్నా మరి దేవుడు చూస్తూ ఉంటాడో మనుషులకు తెలియదేమో కానీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నువ్వు చాలా యథార్థతగా ఉండాలి, అంత నిజం మాట్లాడాలి. నువ్వేది కప్పిపుచ్చుకోకూడదు దేవుడి దగ్గర. ఎందుకంటే దేవునికి అన్నీ తెలుసు, దేవునికి అన్నీ తెలుసు అండి. కానీ నీ నోటి ద్వారా నువ్వు యథార్థవంతులుగా దేవునికి కనపడాలంటే కనుక అన్ని నిజం చెప్పాలి, దేవునికి ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి కదండి, యథార్థముగా ఉండాలి. చాలామంది కూడా ఈ లోకంలో మరి లోపల ఎంతో కోపము, కక్షలు, మరి పగ పెట్టుకొని పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు చూసారా. అటువంటి వాళ్ళను అసలు నమ్మకూడదు కదండి. దేవుని యొక్క సంఘానికి వస్తారు, వచ్చేసి మేము మంచిగా మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళ లోపల ఏముంటూ ఉంటుందండి, పగ ఉంటూ ఉంటుంది, కోపం ఉంటూ ఉంటుంది మనం అంటే అట్లా చేస్తూ ఉంటారు. కానీ ప్రియాదేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న వాళ్ళు, ఆయన భయభక్తులు కలిగిన వాళ్ళు ఆ విధంగా చేయరండి. వారి మనసులో కోపం కానీ గర్వం కానీ ఇటువంటి ఏవి కూడా దేవునికి అయిష్టమైనది ఏవి కూడా ఉంచుకోరు వారి హృదయాల్లో. గుర్తుపెట్టుకోండి, ఏవైతే దేవునికి ఇష్టమైనవి సహనము, ప్రేమ, దయ, కృప, సహాయం చేయటం, ఇటువంటి మంచి కార్యాలు వారి హృదయంలో వాళ్ళు ఉంచుకుంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఒక మాట మనం చూద్దాము. ప్రసంగి గ్రంథం మనం చూసినట్టయితే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటూ ఉంటుంది. మరి 7వ అధ్యాయము 29వ వచనం మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 29వ వచనం చూస్తే, ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు అంటున్నాడు. మనుషులను దేవుడు ఎలాగ చేశాడంట? యథార్థవంతులుగా చేశాడు. మొదటిగా యథార్థవంతులు అంటే చిన్నపిల్లలు ఏమంటే చాలా న్యాయంగా ఉంటారు, ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు, వాళ్ళు లేకపోతే ఏడుస్తారు, కపటం ఉండదు వాళ్ళ హృదయాల్లో, కోపం అనేది ఉండదు, పగ పెట్టుకోరు. ఒకవేళ ఉన్నా ఎంత మాత్రం చూపిస్తారండి, ఒక్క నిమిషమే. వారికి ఏదైనా చాక్లెట్ ఏదైనా ఇచ్చామనుకోండి, చాక్లెట్ కానీ ఏదైనా బొమ్మ కానీ ఇచ్చామనుకోండి, వెంటనే వాళ్ళు సంతోషపడతారు కదా. అంటున్నాడు దేవుడు, అంటున్నాడు మనుషులను యథార్థవంతులుగా దేవుడు చేశాడంట. కానీ వాళ్ళు ఈ లోకంలో ఉన్నటువంటి ఏవైతే సాతాను యొక్క శోధన, ఈ లోక కార్యాలు వాళ్ళని చూసి దాని ద్వారా వారి హృదయాన్ని వాళ్ళు చెడు చేసుకుంటున్నారే కానీ దేవుడు మనుషులను చేయటం మాత్రము యథార్థవంతులుగా చేశాడంట. మనం మనల్ని పరీక్షించుకోవాలి. ఈ రోజున మనల్ని మనం పరీక్షించుకోవాలి. కొత్త సంవత్సరంలో మనం అడుగు పెడుతూ ఉన్నాం, ఇంకొక 1 మంత్లో మనం కొత్త సంవత్సరంలోకి వెళ్తూ ఉన్నాం. కొత్త సంవత్సరం నుంచి అయినా సరే దేవుడు యథార్థతగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి, న్యాయంగా నీతిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎంత యథార్థవంతులుగా ఉన్నాడండి. ఆయనకు వేరే పని లేదు, ఆయన దేవుడు ఇచ్చినటువంటి పనే ఆత్మను రక్షించడము, ఆత్మ కొరకు చనిపోవటము, ఇదే దేవుడు ఇచ్చిన పని. దాని మీద అతను వెళ్తున్నాడు. కానీ ఇంకా వేరేది లోకపరమైనవి ఏ వచ్చినా సరే, ఎన్ని తంత్రాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా సరే దానిలో ఆయన అడుగు పెట్టలేదు. జ్ఞాపకం చేసుకోండి మీరు ఈ రోజున.
యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని అవమానాలు వచ్చినా సరే, ఎంత కొట్టినా సరే ఆయనకు యథార్థతను, ధర్మం మాత్రం ఆయన విడిచిపెట్టలేదు. మనం కూడా అంతే ఉండాలి. దేవుని కొరకు పట్టుదల కలిగి ఉండాలి. ఈ లోకంలో అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ దేవుడు పర్మనెంట్గా మన దగ్గర ఉంటాడు. ఆయన ప్రేమ మన దగ్గర ఉంటుంది. ఆయన కనుదృష్టి మన మీద పర్మనెంట్గా ఉంటుంది. ఆయనకు ఆశీర్వాదం మన మీద పర్మనెంట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికి మరి విశ్వాసం చూపించాలండి? ఎవరికి మాత్రం భయపడాలి? దేవునికి మాత్రం భయపడాలి, లోకానికి భయపడకూడదు. ప్రియ దేవుని బిడ్డ అంటూ ఉన్నాడు, యథార్థవంతులుగా ఉన్న వాళ్ళకి ఏ మేలు కూడా కొదువుగా ఉండదంట. దేవుడు ఖచ్చితంగా మేలు జరిగిస్తాడు. ఆ మేలు ఏదైతే ఉన్నదో నువ్వు చూసి సంతోషిస్తావు, ఆశీర్వాదిస్తావు, నువ్వు చూసి ఆనందిస్తావు. దేవుడిని ఆశీర్వదిస్తాడు ఎప్పుడు యథార్థవంతులుగా నువ్వు ఉన్నప్పుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుళ్ళో పవిత్రులుగా ఉండండి. ఎప్పటికప్పుడు మీ పాపం మీరు ఒప్పుకోండి. ఎప్పటికప్పుడు మీకు క్షమాపణ అనేది తెచ్చుకోండి దేవుని దగ్గర నుంచి. అప్పుడు మాత్రమే మీరు యథార్థవంతులుగా ఉంటారు. నేనేం తప్పు చేయలేదు కదా అని మీరు అనుకోవద్దు. నేను పవిత్రుని కదా అని మీరు అనుకోవద్దు. నేను విశ్వాసిని కదా అని మీరు అనుకోవద్దు. ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు మనలో ఉంటూనే ఉంటాయి, మనుషులం కాబట్టి. అవన్నీ వాడు ప్రతి ఒక్క రోజు మనం ఏం చేయాలి? దేవుని దగ్గరకు వచ్చి ఒప్పుకోవాలి, ప్రభు నాకు క్షమించిన ఆయన. అప్పుడు యథార్థవంతులుగా మనం దేవుడు చేస్తూ ఉంటాడు. ఆయన మేలు మనం చూస్తూ ఉంటాం. దేవుని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.